అరే రాజన్న, ఈ బతుకు మీద విరక్తి కలుగుతుందిరా. రెక్కలు ముక్కలు చేసుకొని పిల్లల్ని పెంచిన, విదేశాల్లో చదువుకుంటే గొప్ప ప్రయోజకులైతరు, మాకు మంచి పేరొస్తుందనుకున్నా. పెండ్లిళ్ళు చేసిన, రెక్కలొచ్చిన పక్షులు గూడు వదిలిపోయినట్లు మళ్ళా చూడకుండా వెళ్ళిపోయినరా. అప్పుల సంగతి సరే, ఆయాసం వచ్చినప్పుడు నరాలు దిగిపోయేటట్లు ఏడ్చినా వాళ్ళకి వినబడదు. వినబడ్డా నేనొచ్చి ఏం చేస్తానాయనా, డాక్టర్కు చూపించుకో, కావాలంటే పైసలు పంపిస్తాం అని ఫోను పెట్టేస్తారు. ఈ బంగ్లాలు, కార్లు, సౌకర్యాలు మనసు విప్పి మాట్లాడతాయా? మనసులోని బాధను పంచుకుంటాయా? మనుమండ్లు మనుమరాండ్ల స్పర్శను కలిగిస్తాయా? తీయగా ఒక్కసారి పలుకరిస్తాయా?